Yeah hi friends, welcome to Sai Prabha study circle. నేను మీ సతీష్ కోలా. సో మనం ఈ ఈ వీడియోలో సైకాలజీ సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి టోటల్గా చూద్దాం ఫ్రెండ్స్. ఆల్రెడీ మనం సైకాలజీ సబ్ టాపిక్ సంబంధించినటువంటి ఫస్ట్ పార్ట్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఇప్పుడు సెకండ్ పార్ట్ సబ్ టాపిక్ అయినటువంటి కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతానికి సంబంధించినటువంటి ఇక్కడ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం చూద్దాం ఫ్రెండ్స్. ఇక వీడియో స్టార్ట్ చేయడానికంటే ముందు మన వీడియోని రెగ్యులర్గా ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకోకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే, ఈ క్రింది వారిలో నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు, నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? మీకు ఆన్సర్ తెలిసినట్లయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే first option Chomsky, Freud and పియాజే, Kohlberg. Answer తెలిస్తే ఫాస్ట్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ నెంబర్ ఆన్సర్ వచ్చేసి కోల్బర్గ్. సో నైతిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది కోల్బర్గ్ అనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూస్తే కోల్బర్గ్ నైతిక వికాసానికి ఆధారం అంటే కోల్బర్గ్ నైతిక వికాసానికి దేని ఆధారంగా చేసుకొని వర్గీకరించడం జరిగిందని అడగడం జరుగుతుంది క్వశ్చన్. ఇక్కడ ఆప్షన్స్ చూసుకున్నట్లయితే పెంపకం, సంజ్ఞానాత్మకత, సామాజిక అనుభవాలు, పైవన్నీ. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ ఫ్రెండ్స్. ఇక్కడ పెంపకాన్ని, సంజ్ఞానాత్మకత, సామాజిక అవసరాలను ఆధారంగా చేసుకొని కోల్బర్గ్ నైతిక వికాసాన్ని వర్గీకరించడం జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని మొదటి దశకు సంబంధించింది. ఇక్కడ మొదటి దశకు సంబంధించింది. సో ఇక్కడ చూసినట్లయితే విధేయత, సహజ సంతోష అనుకరణ, శిక్ష, ఒకటి రెండు మూడు, సారీ ఒకటి అండ్ మూడు అనమాట, ఆప్షన్ ఫోర్. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ చూసినట్లయితే ఆప్షన్ వచ్చేసి option four is the correct answer. ఒకటి అండ్ మూడు అంటే విధేయత, శిక్ష, ఈ రెండు కూడా మొదటి దశకి సంబంధించిందనమాట. ఇక్కడ మూడు దశలు ఉంటాయి. మూడు దశలు, ప్రతి దశలో కూడా రెండు స్థాయిలు ఉండడం జరుగుతుందన్నమాట. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలోని మొదటి దశకు సంబంధించింది శిక్ష, విధేయత. Okay friends, next fourth question వచ్చేసి ఓకే, మంచి బాలుని నీతి అనున్నది కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఏ స్థాయిని సూచిస్తుంది? మంచి బాలుని నీతి అనేది కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఏ స్థాయిని సూచిస్తుంది? రెండవ స్థాయి, నాలుగవ స్థాయి, ఇక్కడ మూడవ స్థాయి, ఒకటవ స్థాయి. సో ఆప్షన్స్ అనేవి చూడండి. మంచి బాలు నీతి అన్నది కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతంలో ఏ స్థాయిని సూచిస్తుంది? రెండవ స్థాయి, నాలుగవ స్థాయి, మూడవ స్థాయి, ఒకటవ స్థాయి. సో ఆప్షన్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి రెండవ స్థాయికి సంబంధించింది మంచి బాలుని అనే నీతి. సో ఇక్కడ చూడండి, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మంచి చూడండి ఇక్కడ బంటి వాళ్ళ అమ్మకి భయపడి తనకు హోంవర్క్ చేయడం ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మ కోప్పడుతుందని భయపడి హోంవర్క్ చేశాడు. ఇది కోల్బర్గ్ సిద్ధాంతం నందు ఏ దశకు చెందింది? దశ అడుగుతున్నాడు ఇక్కడ చూడాలి. అంటే మూడవ దశ, నాలుగవ దశ, మొదటి దశ, రెండవ దశ. అంటే బంటి వాళ్ళ అమ్మకు భయపడి తనకు హోంవర్క్ చేయడం ఇష్టం లేకపోయినా వాళ్ళ అమ్మ కోప్పడుతుందని భయపడి హోంవర్క్ చేశాడు. ఇది కోల్బర్గ్ సిద్ధాంతం నందు ఏ దశకు సంబంధించింది? మొదటి దశ, మూడో దశ, నాలుగో దశ, రెండో దశ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈజీగా చెప్పొచ్చు. ఇక్కడ శిక్షా విధేయతకు సంబంధించింది అనమాట. సో మొదటి దశను సూచించడం జరుగుతుందన్నమాట. సో నెక్స్ట్ ఓకే నెక్స్ట్ ఉపాధ్యాయునితో మంచి ఉపాధ్యాయునితో మంచి ఉపాధ్యాయునితో మంచి క్రమశిక్షణ కలిగి ఉపాధ్యాయునితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అని అనిపించుకొనుటకు జాహ్నవి ప్రతిరోజు సమయానికి పాఠశాలకు వస్తుంది. జాహ్నవి కోల్బర్గు నైతిక వికాసంలో వికాసంలోని ఈ స్థాయికి చెందుతుంది. సో ఒకసారి క్వశ్చన్ ప్రాపర్గా వినండి ఫ్రెండ్స్. ఇక్కడ ఏంటంటే ఉపాధ్యాయునితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అని అనిపించుకొనుటకు జాహ్నవి ప్రతిరోజు సమయానికి పాఠశాలకు వస్తుంది. జాహ్నవి కోన్ కోల్బర్గు నైతిక వికాసంలోని ఈ స్థాయికి చెందుతుంది. పూర్వ సాంప్రదాయ స్థాయ, సాంప్రదాయ స్థాయ, ఉన్నత సాంప్రదాయ స్థాయ, ఉత్తర సాంప్రదాయ స్థాయ. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కోల్బర్గు నైతిక వికాస దశలో చూసినట్లయితే వికా కోల్బర్గు నైతిక వికాస సిద్ధాంతాన్ని చూసినట్లయితే ఇక్కడ మూడు స్థాయిలు ఉండడం జరుగుతుంది. మూడు స్థాయిలు, ఓకేనా, మూడు స్థాయిలు ఉండడం జరుగుతుంది. ప్రతి స్థాయిలో కూడా రెండు దశలు ఉండడం జరుగుతుంది అన్నమాట. మొత్తం మొత్తం ఎన్ని దశలు ఉంటాయి అప్పుడు? త్రీ టూ జా సిక్స్, సిక్స్ దశలు ఉంటాయి అన్నమాట. ఓకే, సో ఇక్కడ మనం ఇది ఏ స్థాయి సూచిస్తుంది ఇక్కడ చూడాలి ఫ్రెండ్స్. అంటే ఉపాధ్యాయునితో మంచి క్రమశిక్షణ కలిగిన అమ్మాయి అని అనిపించుకున్నటకు జాహ్నవి ప్రతిరోజు సమయానికి పాఠశాలకు వస్తుంది. జాహ్నవి కోల్బర్గు నైతిక వికాసంలోని ఈ స్థాయికి చెందుతుంది. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆప్షన్ వచ్చేసి సాంప్రదాయ స్థాయికి సంబంధించింది అనమాట. Correct answer. So option number two. Okay, next next question. Okay, so ఇక్కడ సత్యమునే పలుకుము లేక సత్యమేవ జయతే అని సూక్తులు ఏ వికాస అంశానికి చెందినవి? చూసినట్లయితే ఇక్కడ సో ఆప్షన్స్ చూడండి. భౌతిక వికాసం, మానసిక వికాసం, నైతిక వికాసం, సాంఘిక వికాసం. వెరీ ఈజీ ఫ్రెండ్స్, లాజిక్గా ఆలోచించండి. ఆప్షన్ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సత్యమునే పలుకుము లేక సత్యమేవ జయతే అనున్నది నైతిక వికాసానికి సంబంధించిందనమాట. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రమేష్, సురేష్ అనే విద్యార్థులు రహదారికి ఎడమవైపే నడవడం వల్ల ప్రమాదాలు జరగవని అది తమ బాధ్యతగా గుర్తించి ప్రతిరోజు ఎడమవైపే నడుస్తున్నారు. కోల్బర్గ్ ప్రకారం ఈ బాలురు ఏ స్థాయిలో ఉన్నట్లు? ఉత్తర సాంప్రదాయ స్థాయి, నియంత్రణ చూడాలి ఇక్కడ, నియ నియత సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, పూర్వ సాంప్రదాయ స్థాయి. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ త్రీ సాంప్రదాయ స్థాయి అన్నమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్, ప్రతిరోజు గుడికి వెళితే దేవుడు డిఎస్సిలో పాస్ చేస్తాడని రాజు అనే విద్యార్థి అంతర్గతంగా ప్రేరేపితుడయ్యాడు. కోల్బర్గ్ ప్రకారం రాజు ఏ స్థాయికి చెందుతాడు? అంటే ఇక్కడ సాంప్రదాయ స్థాయి, స్థాయిని గుర్తించలేం, ఉత్తర సాంప్రదాయ స్థాయ, పూర్వ సాంప్రదాయ స్థాయ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ ఫోర్ పూర్వ సాంప్రదాయ స్థాయి. ఆప్షన్ నెంబర్ ఫోర్ పూర్వ సాంప్రదాయ స్థాయి. సో నెక్స్ట్ క్వశ్చన్, కోల్బర్గ్ నైతిక స్థాయిలో ఒక వ్యక్తి బాగా అభివృద్ధి చెందితే సిగ్మండ్ ఫ్రాయిడ్ మూర్తిమత్వ నిర్మాణ క్రమంలో ఏ గుణాన్ని కలిగి ఉంటాడు? సో ఇక్కడ ఆప్షన్స్ చూడండి, అధ్యహం, ఆహం, అచిత్తు, అన్ని స్థాయిల్లో ఉంటాడు. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆప్షన్ నెంబర్ వన్ అధ్యహం అనేది కరెక్ట్ ఆన్సర్ అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఓకే ఓకే ఫ్రెండ్స్, Bhanu, Janu అనే బాలికలు హోంవర్క్ ఇచ్చే ఉపాధ్యాయుని మంచివారు కాదని, హోంవర్క్ ఇవ్వని ఉపాధ్యాయుడిని చాలా మంచివాడని నిరంతరం ఒకరికొకరు చర్చించుకుంటున్నారు. అయితే కోల్బర్గ్ ప్రకారం వీరు ఏ స్థాయికి చెందినవారు? సాంప్రదాయ స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, అనియత ప్రచాలక స్థాయి, పూర్వ సాంప్రదాయక స్థాయి. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పూర్వ సాంప్రదాయక స్థాయి is the correct answer. పూర్వ సాంప్రదాయక స్థాయి, పూర్వ సాంప్రదాయక స్థాయి. Next okay next question right. ఒక ఉద్యోగి ఒక ఉద్యోగి ప్రభుత్వం ప్రజాధనాన్ని అవసరమైన నిరుపయోగమైన కార్యక్రమాలకు వినియోగిస్తుందని భావించి తాను ప్రభుత్వానికి చెల్లించాల్సిన ఆదాయ పన్నును చెల్లించలేదు. దీనికి ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకుంటుందని తెలిసినా భయపడలేదు. అయితే ఈ వ్యక్తి కోల్బర్గ్ ఏ స్థాయి వికాస స్థాయికి చెందినవాడు? చూడాలి, వ్యక్తి ఏ నైతిక వికాస స్థాయికి చెందినవాడు అంటున్నారు. ఇక్కడ ఆప్షన్ చూసినట్టయితే పూర్వ సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి, పైవేవి కావు. సో ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ టూ ఉత్తర సాంప్రదాయక స్థాయి.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింద పడిపోయిన చాక్లెటును తీసుకొని తినాలని ఉన్నప్పటికీ అమ్మ చూస్తూ ఉండడంతో ఎక్కడ కొడుతుందో అని దానిని వదిలేసిన శిశువు కోల్బర్గ్ ప్రకారం ఏ దశలో ఉన్నట్లుగా చెప్పవచ్చు? సో ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇక్కడ ఒకటవ దశ, రెండవ దశ, మూడో దశ, నాలుగో దశ. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్, ఒకటవ దశ. సో నెక్స్ట్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంత లక్షణం ఏది? ముందుకు సాగే క్రమంలో ఏకరూపత లోపించిన దశలు, అన్ని సంస్కృతు సంస్కృతుల్లో సాధారణంగా ఉండే సార్వత్రిక దశలు, వరుస ఆకృతులు లేకుండా ప్రతి దశ వేర్వేరు ప్రతిక్రియలతో కలిగి ఉంటుంది, వరుస క్రమ నమూనాను అనుసరించే దశలు లేవు. సో ఆన్సర్ ఆలోచించండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ టూ, అన్ని సంస్కృతుల్లో సాధారణంగా ఉండే సార్వత్రిక దశలు. Okay, next question, Harinath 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 అనే వ్యక్తి తీవ్రమైన అనారోగ్యానికి గురైన తన స్నేహితుడిని రక్షించుకోవడానికి అవసరమైన మందులను దొంగిలించి తన స్నేహితుని ప్రాణాన్ని కాపాడాడు. తాను చేసిన ఈ దొంగతనం ఈ పరిస్థితుల్లో తప్పు కాదని చెప్పడం కోల్బర్గ్ ప్రకారం ఏ స్థాయికి చెందుతుంది? పూర్వ సాంప్రదాయక స్థాయ, సాంప్రదాయక స్థాయ, ఉత్తర సాంప్రదాయక స్థాయ, నైతికత లేని స్థాయ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఉత్తర సాంప్రదాయక స్థాయి, ఉత్తర సాంప్రదాయక స్థాయి. Okay friends, next sub topic చూసుకున్నట్లయితే వైయక్తిక భేదాలు, రకాలు, వ్యక్త్యంతర వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలు, ప్రజ్ఞ అర్థం, స్వభావం, నిర్వచనాలకు సంబంధించినటువంటి ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం చేద్దాం. సో ఇక్కడ ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే ఒకే వ్యక్తిలో వివిధ రంగాల మధ్య కనిపించే భేదం. ఇక్కడ ఏమడుతుండో చూడాలి. ఇక్కడ ఒకే వ్యక్తిలో, ఇది క్లూ వర్డ్ అనమాట. ఒకే వ్యక్తిలో అన్నప్పుడు చూడాలి ఇక్కడ వ్యక్తంతర వ్యక్తి అంతర్గత ఒకే చూడాలి, ఒకే వ్యక్తిలో వివిధ రంగాల మధ్య కనిపించే భేదం, వ్యక్త్యంతర వ్యక్తి అంతర్గత జోక్య సహిత వైయక్తిక భేదం, వ్యక్త్యంతర వ్యక్తి అంతర్గత. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒకే వ్యక్తిలో అన్నాడు కాబట్టి ఇక్కడ ఆప్షన్ ఫోర్ అవుతుంది, వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదం అన్నమాట ఇక్కడ చూడాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ అతడు అమూర్త ఆలోచన చేయగలిగే సామర్ సామర్థ్యానుపాతంలో ఉంటుంది అని నిర్వచించిన వారు ఎవరు? ఒక వ్యక్తి యొక్క ప్రజ్ఞ అతడు అమూర్త ఆలోచన చేయగలిగే, ఇక్కడ క్లూ వర్డ్ అమూర్తం అంటే ఇక్కడ ఆన్సర్ వచ్చేసి చూడాలి. ఇక్కడ options Terman, Binet, William James, Wechsler. So అమూర్త ఆలోచన చేయగలిగే సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పింది టర్మన్ అన్నమాట. ఓకే, ఆన్సర్ వచ్చేసి టర్మన్. నెక్స్ట్ క్వశ్చన్, కవలల్లో ఒకరు చదువులో రాణిస్తే మరొకరు ఆటల్లో రాణించడం వ్యక్తి అంతర్గత భేదమా, వ్యక్త్యంతర భేదమా, వ్యక్త్యంతర వ్యక్త్యంతర్గత భేదమా, ఏది కాదా? వ్యక్తి అంతర్గత అంటే ఒకే వ్యక్తిలో ఉన్నటువంటి భేదాన్నే వ్యక్తి అంతర్గత భేదం అంటారు. వ్యక్తి అంతర భేదం అంటే ఇద్దరి వ్యక్తుల మధ్య పోల్చి చెప్పినప్పుడు ఉండే భేదమే వ్యక్తి అంతర్గత భేదం. సో ఈ రెండు కాదు, అంటే ఆప్షన్ త్రీ డిలీట్ చేయొచ్చు మనం. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ అనమాట, ఆప్షన్ టూ. నెక్స్ట్ క్వశ్చన్, వ్యక్త్యంతర వ్యక్త్యంతర్గత భేదాల కారణం ఏది కావచ్చు? వ్యక్త్యంతర వ్యక్త్యంతర్గత భేదాల కారణం ఏది కావచ్చు అంటే పరిసర సంబంధమైంది, జన్యుపరమైంది, ఒకటి రెండు, ఏది కాదు. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ త్రీ అనమాట, వన్ అండ్ టూ అంటే పరిసర సంబంధమై ఉండొచ్చు, జన్యు సంబంధమై ఉండొచ్చు అనమాట. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి పరిసరాలతో ప్రయోజనాత్మకంగా ప్రవర్తించగలిగే, వివేకవంతంగా ఆలోచించగలిగే, ప్రభావవంతంగా వ్యవహరించగలిగే సమిష్టి లేదా మొత్తం సామర్థ్యమే ప్రజ్ఞ అన్నవారు ఎవరు? సో వ్యక్తి పరిసరాలతో ప్రయోజనాత్మకంగా ప్రవర్తించగలగడం, వివేకవంతంగా ఆలోచించగలిగే, ప్రభావవంతంగా వ్యవహరించగలిగే సమిష్టి లేదా మొత్తం సామర్థ్యమే ప్రజ్ఞ అన్నది ఎవరు చెప్పండి ఫ్రెండ్స్, తెలిస్తే మీకు కామెంట్ చేయండి. వెస్లరా, బీనేనా, పియాజేనా, విలియం జేమ్సా? సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వెస్లర్. ప్రయోజనాత్మకంగా ప్రవర్తించాలని చెప్తాడు, వివేకవంతంగా ఆలోచించాలని, ప్రభావవంతంగా వ్యవహరించగలగడమే ప్రజ్ఞ అని చెప్పేది వెస్లర్ అన్నమాట. So okay, next next level two. Okay friends, ఇక్కడ చూసుకోండి, క్రింది వానిలో ప్రజ్ఞకు సంబంధించనిది, సంబంధించనిది నెగిటివ్ క్వశ్చన్ చూడాలి. ఇక్కడ వ్యక్తి మానసిక సామర్థ్యాన్ని సూచిస్తుంది, ఇది ఒక మూర్తభావం, వ్యక్తుల్లో ప్రవర్తన రూపంగా ఉంటుంది, వ్యక్తుల్లో సాధన రూపంగా ఉంటుంది. సో ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ టూ, ఇది ఒక మూర్త భావం, ఇది తప్పు. ఏంటి ప్రజ్ఞ అనేది ఒక అమూర్త భావం అన్నమాట. అమూర్త భావం అంటే కంటికి కనిపించదు. సో నెక్స్ట్ సెవెంత్ క్వశ్చన్ చూసుకోండి. ఇక్కడ మనం మనలను మన భావాలను సరిగ్గా అర్థం చేసుకొని తద్వారా మన జీవితాన్ని సరైన పద్ధతిలో నడిపించగలిగే సామర్థ్యమే ఈ డాష్. What is that అంటే సహజ ప్రజ్ఞ, తార్కిక గణిత ప్రజ్ఞ, పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞన, వ్యక్తి అంతర్గత ప్రజ్ఞన. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. మనం మనలను మన భావాలను సరిగా అర్థం చేసుకుని తద్వారా మన జీవితాన్ని సరైన పద్ధతిలో నడిపించగలిగే సామర్థ్యమే వ్యక్తి అంతర్గత ప్రజ్ఞ. ఓకే, నెక్స్ట్ సో ఇక్కడ చూసుకున్నట్లయితే నెక్స్ట్ క్వశ్చన్ రైట్, క్రింది వానిలో సరికాని వాక్యమును గుర్తించండి. వైఖరులు వ్యక్తిగత భేదాలను లైంగిక భేదాలను కలిగి ఉంటాయి. ప్రజ్ఞ వ్యక్తిలోని అంతర్గత అమూర్త అంశం. ప్రజ్ఞను పరిసర కారణాలతో పూర్తిగా అభివృద్ధి చెందించుకోవచ్చు. అభిరుచులు పుట్టుకతో రావు. అభిరుచులు పుట్టుకతో రావు. సో ఇక్కడ ఈ క్రింది వానిలో సరికాని వాక్యమును గుర్తించాలి. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆప్షన్ త్రీ, ప్రజ్ఞను పరిసర కారణాలతో పూర్తిగా అభివృద్ధి చెందించుకోవచ్చు. సో కొంచెం అను అనువంశికత కూడా ఉండాలన్నమాట ఇక్కడ. సో ఓకే, జన్యు సంబంధమైనది కూడా ఉంటుంది. సో బిఫోర్ ఆల్రెడీ మనం క్వశ్చన్లో చూసాము, ప్రజ్ఞ ఏ రెండింటి ప్రభావం మీద ఆధారపడి ఉంటుందంటే పరిసరాలతోని అనువంశికతతోని, అంటే జన్యు సంబంధంగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికాని వాక్యమును గుర్తించండి. Negative question. ప్రజ్ఞ కలిగిన వారందరిలో సృజనాత్మకత ఉంటుంది. ప్రజ్ఞలో వైయక్తిక భేదాలుంటాయి. ప్రజ్ఞ వ్యక్తిలోని అంతర్గత అమూర్త భావన. ప్రజ్ఞ జ్ఞానముతో పుట్టుకతో వచ్చేది ప్రజ్ఞయే. సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరికాని వాక్యం అన్నాడు ఇక్కడ. ప్రజ్ఞ కలిగిన వారందరిలో సృజనాత్మకత ఉంటుంది, తప్పు ఇది. సో ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఈ క్రింది అంశాల్లో వ్యక్త్యంతర భేదం ఏది? వ్యక్త్యంతర భేదం ఏది అంటే రాజు వ్యక్త్యంతర, చూడండి వ్యక్త్యంతర్గత కాదు వ్యక్త్యంతర భేదం అంటుండే ఇక్కడ, అంటే ఇద్దరు వ్యక్తులను పోల్చడం అన్నమాట. రాజు తరగతిలో అందరికన్నా బాగా చదువుతున్నాడు. గీతకు వంటలంటే ఇష్టం కానీ ముగ్గులు సరిగా వేయదు. ఇదేమో అందరూ రాజును అందరితోటి పోలుస్తుండు. సో ఇదేమో ఒక్కటే అనమాట. సో ఇది వ్యక్తి అంతర్గత ప్రజ్ఞకు సంబంధించింది. రాజు పాటలు పాడడంలో శ్రద్ధ చూపుతున్నాడు కానీ సరిగ్గా చదవడు. ఇది కూడా ఒక్కరితోనే ఆయన యొక్క అభిరుచులను కంపారిజన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇది వ్యక్త్యంతర ప్రజ్ఞ, అంటే ఇది కూడా మన ఆన్సర్ కాదనమాట. పైవన్నీ కూడా కాదు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్. సో రాజు తరగతిలో అందరికన్నా బాగా చదువుతా చదువుతాడు, ఇది వ్యక్త్యంతర ప్రజ్ఞ అన్నమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి సుభాష్కు గణితంలో నిష్పాదన సగటుగా ఉంది. అతని సహ సహోద్యోగులతో పోల్చితే మొత్తం మీద అతని నిష్పాదన బాగుంది. ఈ ఉదాహరణ ఈ రకమైన వైయక్తిక భేదాన్ని తెలుపుతుంది. సుభాష్ను ఎవరితోటి పిలుస్తున్నారు? సహోద్యాయులతో. ఓకేనా? సహోద్యోగులు అంటే ఏంది? ఇతరులతో పోల్చడం జరుగుతుంది. అంటే ఏ రకమైనటువంటి వైయక్తిక భేదం అంటే ఇది వ్యక్త్యంతర వైయక్తిక భేదం, వ్యక్త్యంతర్గత వ్యక్త్యంతర వైయక్తిక భేదాలు, వ్యక్త్యంతర్గత వైయక్తిక భేదం, జోక్య సహిత వైయక్తిక భేదం. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి చూడాలి ఫ్రెండ్స్. ఇక్కడ ఫస్ట్ది వ్యక్తి అంతర్గత, సుభాష్ గణితంలో నిష్పాదన సగటుగా ఉంది అంటే అతని గురించి తెలపడం జరుగుతుంది. తర్వాత ఇతరులతో పోలుస్తుంది కాబట్టి ఇక్కడ వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదం, option two is correct answer. So next గణేష్ అనే విద్యార్థి ఆటపాటలలో మరియు మార్కులలో అందరికంటే తరగతిలో ముందు స్థానంలో ఉంటే అది ఏ భేదం? గణేష్ అనే విద్యార్థి ఆటపాటల్లో మరియు మార్కులలో అందరికంటే తరగతిలో ముందు స్థానంలో ఉంటే అది ఏ భేదం? గణేష్ని ఇతరులతోటి పోల్చడం జరిగింది. ఏ భేదం అది? వైయక్తిక భేదమా, జన్యుపరమైన భేదమా, వ్యక్తి అంతర్గత భేదమా, వ్యక్తి అంతర భేదాలా? ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ చూస్తే వ్యక్తి అంతర భేదాలు అవుతుంది, వ్యక్తి అంతర భేదాలు. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో సరికానిది. ఒకే వ్యక్తి వివిధ అంశాల్లో భిన్నత్వాన్ని ప్రదర్శించటాన్ని అంతర్గ అంతర్వ్యక్తిగత భేదం అంటారు. సరికానిది అన్నాడు ఇక్కడ. ఒకే వ్యక్తి వివిధ అంశాల్లో భిన్నత్వాన్ని ప్రదర్శించడాన్ని అంతర్వ్యక్తిగత భేదం అంటారు. ఒక వ్యక్తికి మరొక వ్యక్తికి మధ్య గల భౌతిక మానసిక భేదాలను అంతర్వ్యక్తిగత భేదాలు అంటారు. గంగ గణితంలో ఎక్కువ ప్రతిభ, ఆంగ్లంలో తక్కువ ప్రతిభ చూపించడం వ్యక్తి అంతర్గత భేదం అవుతుంది. లక్ష్మి ఆడగలదు పాడగలదు, కానీ ఆమె అందరికంటే ఆమె అందరికంటే ఆమె అందరికంటే చాలా పొడగరి, అంతర్వ్యక్తిగత భేదం. సో ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సో ఆన్సర్ వచ్చేసి ఇక్కడ option one is correct answer. So ఇక్కడ ఏంటంటే ఒకే వ్యక్తి వివిధ అంశాల్లో భిన్నత్వాన్ని ప్రదర్శించడాన్ని అంతర్వ్యక్తిగత భేదం అంటారు. సో నెక్స్ట్ క్వశ్చన్, ఎస్ వ్యక్తి అంతర్గత వైయక్తిక భేదాలకు సంబంధించి అసత్య ప్రవచనం నెగిటివ్. సో రమణకు అన్ని సబ్జెక్టులో మార్కులు ఒకే విధంగా రావు. గణితం నందు ప్రవీణ్ కంటే సాయికి ఎక్కువ మార్కులు వచ్చా వస్తాయి. మోక్షిత ఇంటి దగ్గర కంటే పాఠశాలలో క్రమశిక్షణగా ఉంటుంది. ఆమని ఆంగ్లం చదవడానికి ఇష్టపడినంతగా తెలుగు చదవడం ఇష్టపడదు. ఈ క్రింది వాటిలో చెప్పండి, కరెక్ట్ ఆన్సర్ చెప్పాలి ఫ్రెండ్స్. నెగిటివ్ నెగిటివ్ సెంటెన్స్ కావాలి మనకి ఇక్కడ. సో ఆన్సర్ is two, గణితం నందు ప్రవీణ్ కంటే సాయికి ఎక్కువ మార్కులు వస్తాయి. ఓకే, సో నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే వివేక్ సమాజంలోని వ్యక్తుల సమస్యలను తెలుసుకొని వారి సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తూ వారితో తెలివిగా నడుచుకుంటూ అధిక కలుపుగోలుతనాన్ని ప్రదర్శిస్తున్నాడు. అయినా వివేక్లో అధికంగా గల ప్రజ్ఞ సాంఘిక ప్రజ్ఞ, యాంత్రిక ప్రజ్ఞ, మూర్త ప్రజ్ఞ, అమూర్త ప్రజ్ఞ. సో ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ వివేక్ సమాజంలోని వ్యక్తుల సమస్యలను తెలుసుకోవడానికి వారి సమస్యల పరిష్కారానికి ప్రయత్నిస్తుండు, అంటే సమాజంతో సాంఘిక ప్రజ్ఞను కలిగి ఉంటుండనమాట. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి సాంఘిక ప్రజ్ఞ.
యా ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ నెక్స్ట్ సబ్ టాపిక్ వచ్చేసి థార్న్డైక్ యత్నదోష అభ్యాసన సిద్ధాంతం. యత్నదోష పద్ధతిలో పిల్లి అభ్యాసన ప్రక్రియకు సంబంధించి సరికానిది. ఆప్షన్ వన్ సరైన ప్రయత్నం మీటాను నొక్కడం, ఆటంకం తెరచి ఉన్న తలుపు, లక్ష్యం బోను బయట ఉన్న ఆహారం, ఏది కాదు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సంబంధించి సరికానిది అన్నాడు. సో ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ ఆటంకం తెరిచి ఉన్న తలుపు. సో అది సరికాని వాక్యం అన్నమాట. సో నెక్స్ట్ సెకండ్ క్వశ్చన్ చూసుకున్నట్లయితే ఉద్గమాలు అనగా వదిలివేయబడిన ఉద్దీపనలు, వదిలివేయబడిన ప్రతిస్పందనలు, రాబట్టబడిన ఉద్దీపనలు, రాబట్టబడిన ప్రతిస్పందనలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ టూ వదిలివేయబడిన ప్రతిస్పందనలు. ఓకే, ఉద్గమాలు అంటే. నిర్గమాలు అనగా డాష్. ఇక్కడ రాబట్టబడిన ప్రతిస్పందనలు, వదిలివేయబడిన ఉద్దీపనలు. నెక్స్ట్ ఇక్కడ రాబట్టబడిన ఉద్దీపనలు, వదిలివేయబడిన ప్రతిస్పందనలు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ వన్ రాబట్టబడిన ప్రతిస్పందనలు. Next okay, known to unknown అనున్నది ఈ నియమాన్ని సూచిస్తుంది. సంసిద్ధత నియమమా, అభ్యాసన నియమమా, ఫలిత నియమమా, ఏది అంటే పైవేవి కావా? సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అంటే తెలిసిన దాని నుంచి తెలియని దానికి ఏ నియమం మీద ఆధారపడి ఉంటుంది ఇది. So answer is option one సంసిద్ధత నియమం. సాధనమున పనులు సమకూర ధరలోన అనున్నది ఈ నియమాన్ని సూచిస్తుంది. సంసిద్ధత నియమం, ఫలిత నియమం, అభ్యాసన నియమం, పైవేవి కావు. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ ఆన్సర్ వచ్చేసి అభ్యాసన నియమం. సాధనమున పనులు సమకూర ధరలోన అనేది అభ్యాసన నియమానికి సంబంధించిందనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఓకే, పిల్లల్లో అలవాటైన కోపము, దౌర్జన్యము వంటి వ్యతిరేక ఉద్వేగాలను తొలగించడానికి థార్న్డైక్ ఏ నియమాన్ని అనుసరించవచ్చు? సంసిద్ధత నియమం, పునర్బలన నియమం, ఉపయోగిత నియమం, నిరుపయోగిత నియమం. సో ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఓకే, ఇక్కడ ఆన్సర్ తెలిస్తే okay friends, sorry for the disturbance. So ఇక్కడ నెక్స్ట్ క్వశ్చన్ చూసుకుందాం. పిల్లల్లో అలవాటైన కోపము, దౌర్జన్యము వంటి వ్యతిరేక ఉద్వేగాలను తొలగించడానికి థార్న్డైక్ ఏ నియమాన్ని అనుసరించవచ్చు? సంసిద్ధత నియమం, పునర్బలన నియమం, ఉపయోగిత నియమం, నిరుపయోగిత నియమం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ నిరుపయోగిత నియమం అనేది ఇక్కడ యూజ్ చేయడం జరుగుతుంది ఇక్కడ. సో ఓకే, నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి నెక్స్ట్ క్వశ్చన్, అనుష అనే అమ్మాయికి పాఠ్యబోధనలో వచ్చే అనుమానాలను వ్యక్తం చేసినప్పుడు తన ఉపాధ్యాయుడు నిందించాడు. ఇదే ఉపాధ్యాయుడు అడిగిన ప్రశ్నకు జవాబు తెలిసినను అనుష జవాబు చెప్పలేకపోవుటకు కారణము మీన్స్ ఫలిత నియమం, అభ్యాసన నియమం, సంసిద్ధతా సూత్రం, ఏదీ కాదు. సో ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ is option one ఫలిత నియమం. నెక్స్ట్ క్వశ్చన్, ఓకే, ప్రేరణ ప్రతిచర్యల మధ్య బంధం ఏర్పడినప్పుడు చక్కటి ఫలితాలు వస్తే చర్యను మళ్ళీ చేస్తాము. దీనికి సంబంధించిన నియమం పునర్బలన నియమం, ఉన్నత స్థాయి నిబంధనం, సంసిద్ధతా నియమం, ఫలిత నియమం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ ఫలిత నియమం, ఫలిత నియమం. సో నెక్స్ట్, యత్న ప్రయత్న దోష పద్ధతికే మరొక పేరు సంధాన సిద్ధాంతం, విజయపద వర్ణరీతి సిద్ధాంతం, సంసర్గవాద సిద్ధాంతం, పైవన్నీ. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి పైవన్నీ. అంటే యత్నదోష అభ్యాసన సిద్ధాంతానికే సంధాన సిద్ధాంతం అని, విజయపద వర్ణరీతి సిద్ధాంతం అని, సంసర్గవాద సిద్ధాంతం అని వివిధ రకాల పేర్లు ఉండడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే ఇక్కడ మనం ఓకే రైట్, ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, భారతి అనే ఉపాధ్యాయురాలు విద్యార్థుల వయస్సుకు మించిన అంశాలను బోధించినప్పుడు ఆ విద్యార్థుల ఆసక్తి మందగిస్తే ఏ సూత్రాన్ని అనుసరించినట్లు గుర్తించాలి? కార్యసాధక నియమం, ఇక్కడ అభ్యాసన నియమం, సంసిద్ధత నియమం, నిబంధన నియమం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ నెంబర్ త్రీ సంసిద్ధతా నియమం, సంసిద్ధతా నియమం. Okay, next question, right, yes, ఇక్కడ చూసినట్లయితే సాధనమున పనులు సమకూరు ధరలోను, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్, తినగ తినగ వేము తీయగా నుండు మొదలగు సామెతలు థార్న్డైక్ ఈ సూత్రానికి చెందింది. ఆల్రెడీ ఇంతకుముందు మనకి రావడం జరిగింది ఇది. చూడండి ఫ్రెండ్స్, సాధనము పనులు అంటే చేయగ చేయగ పనులు సింపుల్గా అవుతాయి అన్నమాట. ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్, ఇక్కడ అభ్యాసనం చేయడం వల్ల మనం పర్ఫెక్ట్గా అవుతాం. తినగ తినగా వేము తీయగా అవుతుంది అంటే పదే పదే చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఏం చేస్తున్నాం అంటే అభ్యాసం చేస్తున్నాం. సో ఆన్సర్ ఏం చేయొచ్చు, డైరెక్ట్గా చెప్పాలి. సో ఇక్కడ ఆన్సర్ is అభ్యాసన నియమం. నెక్స్ట్, ఉపాధ్యాయునికి విద్యార్థి పలక, బలపం, నోటుబుక్, పెన్ను లాంటి భావనలు ఒకదాని వెంట మరొకటి గుర్తుకు రావడం అనేది థార్న్డైక్ ఏ నియమ ఏ నియమాన్ని సూచిస్తుంది? సామీప్యత నియమం, సంబంధిత నియమం, సారూప్యత నియమం, బహుళ ప్రతిస్పందన నియమం. ఆన్సర్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సామీప్యత నియమం is correct answer. Next question వచ్చేసి ఖలీల్ అనే విద్యార్థి ఒకటో తరగతిలో ప్రవేశించగానే తెలుగు అక్షరాలను నేర్చుకోవడానికి ముందు పలకలో అమర్చిన అక్షరమాల చట్రాన్ని ఇచ్చి అందులోని అక్షరాలను స్వీయ గుణంతో అభ్యసించడానికి ఉపాధ్యాయుడు అవకాశం కల్పించాడు. అయితే ఆ ఉపాధ్యాయుడు కింది ఏ అభ్యసనాన్ని అనుసరిస్తున్నట్లుగా భావించాలి? సో ఇక్కడ మన ఆన్సర్ చూసుకున్నట్లయితే ఆల్బర్ట్ బండూరా సిద్ధాంతమా, బిఎఫ్ స్కిన్నర్ అభ్యాసన సిద్ధాంతమా, కోహిలర్ అభ్యాసన సిద్ధాంత నియమమా, థార్న్డైక్ అభ్యాసన సిద్ధాంతమా? సో ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ ఫోర్ థార్న్డైక్ అభ్యాసన సిద్ధాంతం. నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే ప్రాథమిక పాఠశాలలో గణిత ఉపాధ్యాయుడు పాఠ్యపుస్తకంలోని ప్రతి విషయాన్ని అంశాన్ని పిల్లలకు అమూర్త విషయాల నుంచి మూర్త విషయాల వైపుకు బోధనను కొనసాగిస్తున్నాడు. అయితే థార్న్డైక్ ప్రకారం ఏ అభ్యాసన నియమాన్ని ప్రభావితం చేస్తుంది? ఆప్షన్ వన్ అభ్యాస నియమం, సంసిద్ధత నియమం, ఫలిత నియమం, పైవేవి కావు, పైవన్నీ. సో ఇక్కడ ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆన్సర్ వచ్చేసి సంసిద్ధతా నియమం. ఆన్సర్ is సంసిద్ధతా నియమం. నెక్స్ట్ నెక్స్ట్ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మనో మనోవిజ్ఞాన శాస్త్రవేత్త దగ్గరికి వచ్చిన పిల్లవాడిలో మానసిక చలనాత్మక రంగంలోని కౌశలాలు నైపుణ్యాలు అభివృద్ధి చెందలేదని గుర్తించాడు. మీరే ఆ మనోవిజ్ఞాన శాస్త్రవేత్త అయితే ఆ పిల్లవాడిలో థార్న్డైక్ ప్రకారం ఏ నియమాన్ని ప్రభావితం చేసినట్లు గుర్తించండి. ఫలిత నియమం, సంసిద్ధత నియమం, అభ్యాసన నియమం, మనో మానసిక చలనాత్మక నియమం. ఆన్సర్ తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ త్రీ అభ్యాసన నియమం. ఆప్షన్ త్రీ అభ్యాసన నియమం. ఓకే ఫ్రెండ్స్, సో సైకాలజీకి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ ప్రాక్టీస్ బిట్స్ అనేవి మనం ప్రాక్టీస్ చేయడం జరిగింది. So further in in next వీడియోలో ఇంకా మోర్ వీడియోస్ అనేవి మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మీ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా మన వీడియోల్ని షేర్ చేయండి. Thank you friends, have a nice day.